Hi friends, welcome to our channel. Friends, ఈరోజు Honda S P one sixty మన బ్రదరు రాజేష్ అయితే కొన్ని కొని ఎన్ని రోజులు అవుతుంది బ్రో?
ఫోర్ మంత్స్ అవుతుంది.
ఫోర్ మంత్స్ అవుతుంది కొని.
అవును.
ఫోర్ మంత్స్ ఎక్స్పీరియన్స్ని ఈరోజు మనతో షేర్ చేసుకోబోతున్నాడు. సో వీడియో మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. చాలామంది సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు వెహికల్ చూడటానికి అండ్ మనకి బ్యాక్ సైడ్ ప్రొఫైల్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందని. సో కొనాలనుకున్న వాళ్ళందరూ ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఓనర్ ఎక్స్పీరియన్స్ అనమాట, జెన్యూన్ ఎక్స్పీరియన్స్ మీకు చాలా మంచిగా అయితే యూస్ఫుల్ ఉంటుంది. సో మనం కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నాం రాజేష్ని. అవి ఏంటంటే మైలేజ్ గురించి, ఇంజిన్ పర్ఫార్మెన్స్ అండ్ ఈ వెహికల్లో తనకు నచ్చినవి ఏంటి, నచ్చనివి ఏంటి, ఇవి చెబితే మీకు యూస్ఫుల్గా ఉంటుందని నేను ఈ వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. బ్రో, ఇప్పుడు ఈ వెహికల్ మీకు ఎంత పడింది?
ఈ వెహికల్ నాకు లక్ష యాభై వేల నాలుగు వందల యాభై రూపాయలు చెప్పారు సార్.
ఓకే, ఆ ప్రైస్ అదే ఇంకా అన్ని స్పేర్ కూడా వచ్చేసింది, అంటే సారీ యాక్సెసరీస్ ఇంక్లూడింగ్.
అదే ప్రైస్. యాక్సెసరీస్ మొత్తం ఇంక్లూడింగ్ యాక్సెసరీస్.
ఎక్కడ తీసుకున్నారు?
ఇది మనం మన హోండా ఒంగోలు ఒంగోలు హోండా షోరూమ్లో తీసుకున్నాం సార్.
Ongole Honda showroom. Okay, దీనికి దీని యొక్క మైలేజ్ ఎంత వస్తుంది మీకు?
దీని మైలేజ్ వచ్చేసి వాళ్ళు చెప్పడం అయితే నాకు ఫార్టీ ఫార్టీ ఫైవ్ చెప్పారు. కానీ నాకైతే టెస్ట్ నేను డ్రైవ్ చేస్తున్నాను కాబట్టి నాకు థర్టీ ఫైవే చెప్తుంది.
థర్టీ ఫైవ్ చూపిస్తుంది.
ప్రజెంట్ థర్టీ ఫైవ్ వస్తుంది. ఆల్రెడీ తిరిగిన వెహికల్స్ నేను సర్వీస్ చూశాను, అవైతే ఫార్టీ చూపిస్తుంది యావరేజ్.
ఫార్టీ చూపిస్తుంది. సో వాళ్ళు ఏమైనా చెప్పారా నీకు, అంటే కొంచెం సర్వీసెస్ అయిపోయిన తర్వాత వస్తుంది అని చెప్పారా?
అంటే నాది ఇంకా తిరగలేదు. ఫార్టీ వస్తుందని చెప్పారు. దీనికి దీనికి అడ్జస్ట్మెంట్ అదేమి ఉండదు సార్. మైలేజ్ రావాలంటే మైలేజ్ రావాలంటే నీకు తిరగాలి బండి, ఒక నాలుగైదు సర్వీసులు అయితే తప్ప my mileage వచ్చిందని చెప్పారు.
కొంచెం పెద్దగా మాట్లాడండి. ఓకే, ఇక ఇంజిన్ పర్ఫార్మెన్స్ మీకు ఎలా అనిపిస్తుంది? అంటే హీట్ రావటం కానీ, గేర్ స్ట్రక్ అవటం కానీ?
అబ్బే గేర్ కానీ ఇంజిన్ హీట్ కానీ అంతా పర్ఫెక్ట్గా ఉంటాయి. బండి స్మూత్గా వెళ్తుంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది.
ఓకే ఓకే, మీరు ఈ వెహికలే తీసుకోవడానికి కారణం ఏంటి?
అంటే యాక్చువల్గా నేను యూనికార్న్ కోసం షోరూమ్కి వెళ్ళాను.
ఓకే
అక్కడికి వెళ్తే నాకు ఇది బాగా నచ్చింది.
okay
unicorn సెగ్మెంట్లోనే అంతా digital L E D display, L E D lighting అంతా, బ్యాక్ టైల్ ల్యాంప్ కూడా ఎల్ఈడి అంతా నాకు నచ్చింది.
okay
టెస్ట్ డ్రైవ్ చేశాను షోరూంలోనే.
ఓకే
ఓకే అని చెప్పేసి యూనికార్న్ ప్లేస్లో దీన్ని తీసుకున్నాను.
ఓకే, ఫ్యామిలీ కోసం తీసుకున్నట్టున్నారు నాకు తెలిసి. ఫ్యామిలీ కూడా ఆ దృష్టిలో పెట్టుకుని కొన్నారు.
అవును.
సో ఫ్యామిలీకి మీరు ఎంతమంది ట్రావెల్ చేస్తుంటారు?
యాక్చువల్గా నా మిస్ మా మిస్సెస్, నాకు ఇద్దరు కిడ్స్.
ఓకే,
ఫ్యామిలీతో కొంచెం కష్టమే.
ఎందుకు అనిపించింది మీకు అట్లా?
అంటే సీట్ ఇది స్పోర్ట్ స్పోర్టివ్ లుక్ ఉంటుంది సార్ బండి.
ఓకే,
ఇది ఒక సింగిల్ అంటే ఒక బాయ్ ఒక గర్ల్ అయితే ఈజీగా ఉంటుంది, ఫ్యామిలీ అయితే కొంచెం కష్టం.
కిడ్స్ ఉన్న కిడ్స్ ఉన్నారంటున్నారు కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది.
అవును, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మ్యాక్సిమం ఒక బాబు అయితే మధ్యలో కూర్చోబెట్టి వెళ్ళుకోవచ్చు, ఇద్దరు ఉంటే ముందర కూర్చోబెట్టుకోవాలి, అన్కంఫర్ట్గా ఉంటుంది.
ఓకే ఓకే, ఈసారి మనకి దీనికి బ్యాక్ సైడ్ పెద్ద టైర్ ఇచ్చారు.
అవును,
బండి ఏమో, ఈ బండి యొక్క ఇంజిన్ ఏమో మనకి one sixty two C C, of course ఇది మనకి యూనికార్న్ ఇంజిన్. సో అంత టైర్ని ఇది లాగుతుందా?
ఎస్ ఎస్ లాగుతుంది, ఇబ్బంది ఏం లేదు, పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఇబ్బంది ఏం లేదు. పికప్
పికప్ అంతా బాగుంటుంది. దానికంటే ఇదే ఎక్కువ ఇంకా పికప్ అనిపించింది నాకైతే.
పికప్ ఇంకా బెటర్ అనిపిస్తుంది.
అవును
సో మీరు ఇందాక వస్తుంటే చూశాను, చాలా స్పోర్టియర్గా ఉంది, మీకు బాగా సెట్ అయింది కూడా వెహికల్. సో గ్రౌండ్ క్లియరెన్స్ దీనికి almost one sixty mm ground clearance అయితే ఇచ్చారు.
అవును,
సో ఇది మీకు ఎక్కడైనా రోడ్లకి వెళ్ళేటప్పుడు, రోడ్ల మీద వెళ్ళేటప్పుడు స్పీడ్ బ్రేకర్స్ ఎక్కువ వచ్చినప్పుడు కింద తగలటం తగులుతుందా?
తగులుతుంది కొంచెం, దాన్ని జాగ్రత్తగా కట్ చేయాలి.
ఓకే, స్పీడ్ బ్రేకర్స్ దగ్గర చూసుకొని పోవాల్సి వస్తుంది.
హెవీ స్పీడ్ బ్రేకర్ అయితే తగులుతుంది గురు, చిన్న స్పీడ్ బ్రేకర్ అయితే తగలదు.
ఓకే, తగల ఇంజన్ గార్డ్ ఇచ్చారు, అది మెటలే కదా, సో అది తగులుతుంది మీకు.
మెటలే, అది తగులుతుంది.
నైట్ టైము వెహికల్ వెళ్తున్నప్పుడు మీకు రోడ్ అపీరెన్స్, రోడ్ విజిబిలిటీ బాగుందా?
సూపర్గా ఉంటుంది.
ఎల్ఈడి లైట్ కదా, సరిపోతుంది మీకు.
ఎల్ఈడి లైట్ సరిపోతుంది,
ఎక్కడ కూడా అంటే లాంగ్లో ఉన్నప్పుడు గుంతలు కనిపించకపోవటం, లైట్ సఫిషియెంట్గా అయితే ఉంది.
అట్లా ఏం లేదు, పర్ఫెక్ట్గా ఉంది.
ఓకే, హ్యాండ్లింగ్ ఎలా ఉంది?
హ్యాండ్లింగ్ అంతా బాగుంది.
సిట్టింగ్ పోస్చర్ ఎలా ఉంది? మీరు కూర్చున్నప్పుడు మీకు బ్యా బ్యాక్ పెయిన్ కానీ పెయిన్ ఏమి ఉండదు, బాగా నీట్గా ఉంది.
నాకు బాగా కంఫర్ట్గా ఉంది, పెయిన్ ఏమి ఉండదు, ఏమి ఉండదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. అవును.
సో ఇంక ఫైనల్గా అడుగుతున్నాను, ఈ వెహికల్కి ఎన్ని సర్వీసెస్ అయినాయి?
ప్రజెంట్ యాక్చువల్గా రీడింగ్ ప్రకారం అయితే రెండే. నేను ఒక సర్వీస్ ముందు అంటే మొత్తం త్రీ సర్వీస్ చేయించుకుంటున్నాను.
ఓకే
అంటే కొంచెం ఇంజిన్ ఆయిల్ త్వరగా త్వరగా మార్చుకుంటూ ఉంటే లైఫ్ బాగుంటుందని నేను కొంచెం ఇంజిన్ ఆయిల్ త్వరగా మార్చుకుంటా ఉంటాను.
ఓకే అండ్ ఇంకోటి ఏంటంటే మీకు ఫ్రంట్ సస్పెన్షను, బ్యాక్ సస్పెన్షన్ ఎలా అనిపిస్తుందో చెప్పండి.
సస్పెన్షన్ బాగుంటుంది అన్న, బాగుంటుంది.
ఆఫ్ రోడ్లో అలాగే మామూలు అంటే హైవే మీద వెళ్తున్నప్పుడు, రఫ్ రోడ్లో కూడా వెళ్తున్నప్పుడు రెండు
అవును, అంటే హాఫ్ రోడ్లో చాలా, అంటే బైపాస్లో అయితే చాలా స్మూత్గా ఉంటుంది. అలాగే గుంతల రోడ్లో వెళ్తున్నప్పుడు కూడా మనకేం ఇబ్బంది పెట్టదు.
Front to back A problem లేదు.
front to back ఏ ప్రాబ్లం లేదు.
ఫ్రెండ్స్, ఫైనల్గా ఈ వెహికల్లో రాజేష్కి నచ్చినవి ఏంటి, నచ్చనివి ఏంటో తెలుసుకుందాం. అవి మీకు చాలా ఉపయోగపడతాయని నేనైతే అనుకుంటున్నాను. బ్రో, ఫైనల్గా ఈ వెహికల్లో మీకు నచ్చినవి ఏంటి?
నాకు నచ్చింది ఏంటంటే బండి స్పోర్టివ్ లుక్ ఉంటుందన్న.
Okay
next వచ్చేసి అంతా L E D display, L E D tail lamp.
okay okay
ఇకపోతే బండి ఇంజిన్ స్మూత్ చాలా బాగుంటుంది. అసలు మనం రైడ్ వెళ్తున్నామంటే అస్సలు సౌండ్ వినిపించదు, అస్సలు సౌండ్ అనేది వినిపించదు, అంత స్మూత్ ఉంటుంది ఇంజిన్.
okay ఓకే అంత స్మూత్ ఉంటుంది. ఓకే
అసలు మనం లాంగ్ రైడ్ వెళ్తున్నా, ఎంత దూరం వెళ్తున్నా కానీ మనకి స్ట్రెస్ అనిపించదు.
ఓకే
ఎంత దూరమైనా వెళ్ళాలనిపించింది. లాంగ్ ప్రయాణం గుంటూరు విజయవాడ అలా వెళ్ళాలన్నా కానీ అసలు ఇబ్బంది ఏమి ఉండదు.
సో మనకంటే Guntur Vijayawada almost two hundred two hundred two fifty పడిద్ది.
అవునవును అవును, అసలు అంత దూరం వెళ్ళినా కానీ మనకేం స్ట్రెస్ అనిపించదు.
ఓకే ఓకే బ్యాక్ పెయిన్ అయితే లేదు లాంగ్ వెళ్ళడానికి.
సింపుల్ రైడ్గా ఉంటుంది బండి. బ్యాక్ పైన అయితే సీట్ కంఫర్టబుల్ చాలా నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది, సీట్ కంఫర్ట్గా ఉంటుంది.
ఓకే ఓకే
అసలు ఎలాంటి బ్యాక్ పెయిన్ ఏమనిపించదు.
ఓకే ఇంకా డిజైన్ పరంగా?
డిజైనింగ్ అసలు ఈ బిల్డ్ క్వాలిటీ సూపర్గా ఉంటుంది అన్న. హోండా వాడు బిల్డ్ క్వాలిటీ నాకు ఫస్ట్ నుంచి హోండా అంటే నేను చాలా ఇంట్రెస్ట్.
ఓకే
వాడు ఎక్కడ కూడా కంఫర్ట్ అది రాజీ పడడు.
ఓకే
బిల్డ్ క్వాలిటీ సూపర్గా ఇచ్చాడు బండి ఎక్కడ కూడా.
ఓకే ఇంకా మీకు నచ్చనివి బ్రో?
ఏదన్నా మనకి నచ్చనం అంటూ ఈ బండిలో చాలా తక్కువ అన్న. నచ్చంది ఏంటంటే మీ ఈ హోండా కంపెనీ వాళ్ళు ఎంత కాస్ట్ పెట్టి వెహికల్ కొన్నా సరే ఈ సైడ్ మిర్రర్స్ అనేవి క్వాలిటీ అంటే క్వాలిటీ బాగానే ఉండేది.
ఓకే మిర్రర్స్
ఇంకా వేరే ఇంకేదన్నా కొంచెం అట్రాక్టివ్గా ఇచ్చుంటే బాగుండేది, కొంచెం అట్రాక్టివ్గా ఇచ్చుంటే బాగుండేది.
అదే స్కూటీలకి అన్నిటికీ అవే ఇస్తున్నారు. హై ఎండ్ వేరియంట్స్ కన్నా కొంచెం బెటర్గా బాగుండేది
తర్వాత one lakh fifty thousand vehicle అన్నప్పుడు కొంచెం ఈ ఇండికేటర్స్ కూడా ఎల్ఈడి ఇండికేటర్స్ ఇచ్చుంటే కంఫర్ట్ ఫీల్ అయ్యేవాళ్ళం.
బాగుండేది ఆల్మోస్ట్ మీరు ఎంత కొన్నారు? ఒక లక్ష యాభై వేల ఐదు వందలు.
యాభై వేల ఐదు వందలు. అవును,
సో ఆ ప్రైస్ రేంజ్లో ఇవ్వచ్చు, వర్తబుల్ అన్నమాట.
ఇవ్వచ్చు, కానీ వాళ్ళు ఇవ్వలేదు.
టర్న్ ఇండికేటర్స్ ఎల్ఈడి ఇస్తే బాగుండేది.
నెక్స్ట్ వచ్చేసి హజార్డ్ ఇండికేటర్స్ ఇచ్చాడన్న, ఇది బాగా నచ్చింది నాకు.
Okay okay hazard lights.
Hazard lights ఏదన్నా ఎమర్జెన్సీ అప్పుడు హజార్డ్ లైట్ వేసుకోవచ్చు.
Okay ఓకే అండ్ ఇక మీకు కింద ఇంజన్ గార్డ్ ఏదో ఇందాక తగులుతుందని చెప్పారు.
అది ఐరన్ ఇచ్చాడన్న, ప్లాస్టిక్ ఇచ్చుంటే నేను బాధపడేవాడిని.
సో
ఐరన్ గార్డ్ ఇచ్చాడు కాబట్టి కొంచెం సౌండ్ వచ్చినా ఐరనే కాబట్టి ఇబ్బంది ఏం లేదు.
ఓకే, ఎలా తగులుతున్నాయి? తక్కువ స్పీడ్ బ్రేకర్, తక్కువ తక్కువ స్పీడ్ బ్రేకర్ తగులుతుంది.
జస్ట్ హె స్పీడ్ బ్రేకర్ హెవీగా ఉంటే తగులుతుంది, నార్మల్ అయితే తగలదన్న.
ఓకే రాజేష్, ఫైనల్గా ఈ వెహికల్ కొనొచ్చా అంటే మీరు మన సబ్స్క్రైబర్స్కి ఏం చెప్తారు?
అంటే అన్న యూనికార్న్ టేస్ట్ యూనికార్న్ టేస్ట్ కావాలనుకోండి, అంటే యూనికార్న్ లాగా ఉండాలి బండి అనుకొని ఫీల్ ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం ఫ్యామిలీగా ఇబ్బంది లేకుండా అంతా స్టైల్ ఏం అవసరం లేదనుకుంటే యూనికార్న్ కొనుక్కోవాలి. నా ఆలోచన ప్రకారం కొంచెం స్టైలిష్గా ఉండాలి, యూనికార్న్ సీసీ ఉండి అదే స్మూత్నెస్తో కొంచెం స్టైలిష్గా వెహికల్ కావాలనుకుంటే ఎస్పీ వన్ సిక్స్టీ రిఫర్ చేస్తాను అన్న నేను.
Okay bro, thank you bro, thank you very much.
Thank you అన్న, thank you.
చాలా రోజుల నుంచి వెతుకుతున్నాను దీని ఓనర్ కోసం మన ఏరియాలో. సో ఫైనల్గా మీరైతే సపోర్ట్ చేశారు, thank you very much. So ఈ వెహికల్ ఎవరైతే లక్ష యాభై యాభై వేల ఐదు వందల లక్ష యాభై వేలు అప్రాక్సిమేట్లు వేసుకోండి, ఆ వెహికల్ ఆ ప్రైస్కి ఇది కొనాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు అందరూ మన ఛానల్ ఎప్పుడూ చూస్తూనే ఉంటారు, ఇలాంటి న్యూ ఇన్వెంటెడ్ కంటెంట్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తున్నాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మన ఛానల్ని ఇలాగే మంచి మంచి వీడియోస్ తీసే విధంగా నాకు ఎంకరేజ్మెంట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.